Sir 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 below 50 మాత్రమే.
ఓకే.
50 తర్వాత పేర్లు అనౌన్స్ చేస్తాము, please. Sir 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 madam 50 వరకే మేడం. మేడం 50 వరకే, మళ్ళీ పేర్లు అనౌన్స్ చేస్తాము, ప్లీజ్ కొద్దిగా కోఆపరేట్ చేయండి. వాళ్ళ అమ్మ పేరు అయిపోయింది, నంబర్ తెలియదంట. చిత్తూరు డిస్ట్రిక్ట్. ఏం పేరు నాన్న? పేర్లు పిలుస్తాను నాన్న, పేర్లు పిలుస్తారు. 50 తర్వాత మళ్ళీ పేర్లు పిలుస్తారు.
ఒక్క నిమిషం.
హుసేన్ భాయ్ 50 हो गए तो नाम बोल डाला, अबव 50 नेम्स बोल डाला, फिर लाइन से देंगे. 106 106
మేడం, మళ్ళీ 50 నుంచి మళ్ళీ చదువుతాను.
50 to 100.
50 to 100. C Hemalatha వచ్చారా? C Hemalatha. C Hemalatha. Next Al Ameena Parveen.
Hemalatha
Madam 52 ఇవ్వండి. 52.
మధ్యలో కలిసిపోయింది.
54 అల్ అమీనా అదేదాలు ఉండండి మేడం. మీరు మేడం మీరు
పేరు పిలుస్తారు. ఒక
మేడం ఇంకా పిలవలేదు, ఉండండి ఒక్క నిమిషం.
పేరు పిలుస్తారు మేడం. మేడం నాగభాషమ్మ. Yes madam. Why Susheelamma గారు 56.
నంది కరుణ నందిపాము వెళ్ళండి మేడం.
సార్ పేర్లు చదవండి సార్. మనం ఇద్దాం. ఇక్కడ ఒకరి ఇక్కడ ఇంకొకరికి అక్కడ వాళ్ళకి కన్ఫ్యూజ్ అవుతుంది, ఇదవుతుంది. మీరు చదవండి,
T Sunitha, T Sunitha 59,
confuse అవుతుంది.
T Sunitha 59, 57.
పక్క తీసుకో
మీకు ఇచ్చిన దాంట్లో సంతకం పెట్టలేదు కదా మేడం. 57, 100లో 57 ఇవ్వండి.
మేడం.
100లో 57 ఇవ్వండి.
59 ఉందా మేడం?
57.
నేను చదువుతాను, నువ్వు సర్టిఫికేట్లు పంపు. ఇద్దరు
అయ్యో దాంట్లోకి అది అట్లా తీసేయమా, తీయొద్దు, పంపించేసేయండి మేడం, ఆపేయండి.
తల్లి పేర్లు ఒకటి.
మీరు ఏం చూడొద్దు, అక్కడ ఏం చూడొద్దు మీరు, వద్దు వద్దు వద్దు. 57 మేడం.
ఆ లిస్ట్ నాకు హుసేన్ భాయ్, లిస్ట్ నాకేమంటే నేను చదువుతాను సార్. సార్ సార్ నేను లిస్ట్ నాకేమంటే నేను చదువుతాను, మీరు సీరియల్గా ఇచ్చండి, ఇవ్వండి, ఓకేనా సార్?
57
అరే సార్ 50 నుంచి 100 లోపల ఉన్న వాళ్ళు డయాస్కి దగ్గరలో ఉండండి, మేము పేర్లు పిలుస్తాము సార్. కరుణ మేడం గారు from Eluru district, K Karuna, N Karuna madam గారు, నంబర్ 58. నెక్స్ట్ 59 టి సునీత గారు ఫ్రమ్ నెల్లూరు డిస్ట్రిక్ట్. మీరు వెళ్ళండి మేడం, మీరు వెళ్ళండి. Next Mohan Ambal from Chittoor district. లేరు. ఓకే. సుజాత మేడం గారు ఫ్రమ్ పల్నాడు డిస్ట్రిక్ట్,
మేడం అట్లా కాదు, అట్లా కాదు, మీ సీరియల్ నెంబర్ కూర్చోండి మేడం, పిలుస్తా పిలుస్తా మేడం.
62 62 సుజాత గారు.
ఎవరైతే మిస్ అయ్యారో మీ పేరు చెక్ చేస్తాను నేను.
ఓకే. డాక్టర్ ఎస్ నాగమల్లేశ్వరి గారు ఫ్రమ్ నెల్లూరు డిస్ట్రిక్ట్, 63.
Next G Sridevi garu from Gajuwaka, Bapatla district. Next B Tripura Sundari, Karempudi mandal, Palnadu district, 68.
Naseema madam.
వస్తాను, నేను పేర్లు పిలుస్తాను మేడం, వస్తాను మేడం. ఎస్ మేడం, ఇక్కడ లేదు మేడం. నెక్స్ట్ సి భారతి గారు from Tirupati district. Next T Jyothi garu from Medchal, Malkajgiri. వస్తుంది మేడం. నెక్స్ట్ ఎస్ విజయలక్ష్మి గారు from Vizianagaram district, 72. S Vijayalakshmi గారు. నేను చదవతేనే తీసుకున్నాను అంటాను, అది ఈజీ. ఉన్నారు. ఎస్ విజయలక్ష్మి గారు ఫ్రమ్ విజయనగరం డిస్ట్రిక్ట్, గుర్లా మండల్. విజయలక్ష్మి గారు. ఆ తర్వాత వెంకట నాగలక్ష్మి మేడం గారు ఫ్రమ్ నెల్లూరు డిస్ట్రిక్ట్. వెంకట నాగలక్ష్మి గారు. Next 77 page 77 serial number T Padmamma గారు ఫ్రమ్ నెల్లూరు డిస్ట్రిక్ట్. టి పద్మమ్మ గారు. వెంకటలక్ష్మి గారు. నెక్స్ట్ జె లీలావతి గారు, అన్నమయ్య డిస్ట్రిక్ట్. జె లీలావతి గారు, అన్నమయ్య డిస్ట్రిక్ట్. ఆ తర్వాత జె పుష్పలత గారు, అన్నమయ్య డిస్ట్రిక్ట్. ఎం మాధవి గారు from Guntur district. M Madhavi గారు, AP model school, Bollapalli, Guntur district. Next Jhansi Lakshmi గారు, అన్నమయ్య డిస్ట్రిక్ట్.
Madam ఇక్కడ
ఝాన్సీ లక్ష్మి గారు. రైట్, ఓకే ఓకే. లేరు.
మేడం, అయిపోయిన వాళ్ళు కొద్దిగా దయ ఉంచి కిందకి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాము.
నెక్స్ట్ ఇందూదేవి గారు ఫ్రమ్ కాకినాడ.
అయిన వాళ్ళు కొద్దిగా దయ ఉంచి కిందకి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము.
ఇందూదేవి గారు 83 మేడం. రాలేదు కదా మేడం. నెక్స్ట్ ఏ రాధికా గారు 86. రాధికా గారు 86.
Next Bharata Lakshmidevi V 87, Eluru, from Eluru district. 83 83 Indudevi.
Madam అందరూ భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. భోజనం చేసి వెళ్ళండి అండి.
ఒకసారి అడగాలి మేడం,
అయిపోయిన వాళ్ళు వెళ్ళొద్దు, భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము.
అడిగి ఎందుకంటే
కొద్దిగా అయిన వాళ్ళు కొద్దిగా డయాస్ కనుక ఖాళీ చేసినట్లయితే తదుపరి వచ్చేవాళ్ళు.
లక్ష్మీదేవి గారు, లక్ష్మీదేవి వచ్చేసారు మేడం. రెడ్డమ్మ గారు కడప నుంచి, కడప డిస్టిక్. బి రెడ్డమ్మ గారు ఫ్రమ్ కడప డిస్టిక్. కనకదుర్గ గారు from Guntur district. Serial number 90.
మిత్రులందరూ గమనించాలి, అందరి కోసం భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆడిటోరియం బ్యాక్ సైడ్ భోజనాలు ఉన్నాయి. దయచేసి తినకుండా ఒక్కళ్ళు కూడా ఇక్కడి నుంచి వెళ్ళవద్దు. అలాగే ఎంత సీరియల్ నెంబర్ ఎంత? సీరియల్ నెంబర్ 91 అక్కల జసింత, అక్కల జసింత గారు 91. 93 హిమబిందు గారు, పాట్సమాట్ల హిమబిందు గారు 93. 94 డి ఉషారాణి గారు, తిరుపతి జిల్లా, డి ఉషారాణి గారు 94. అమ్మా, ఇంతవరకు 100 మంది ఉపాధ్యాయులకు అవార్డులు ఇవ్వడం కోసం పేర్లు పిలవడం జరిగింది. అలాగే ఉదయం సంతకం పెట్టకుండా రిజిస్ట్రేషన్ చేసుకోకుండా 100 లోపు పేరు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మా దగ్గరికి వచ్చి సంప్రదించవలసిందిగా కోరుతున్నాం. 100 లోపు ఉదయం రిజిస్ట్రేషన్ చేసుకోకుండా 100 లోపు.
మేడం 100 తర్వాతి, 100 తర్వాత ఇవ్వండి మేడం. కట్టకట్టిచ్చేస్తారా? ఓకే ఓకే ఓకే.
మీరు
ఇవి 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 పేపర్లు కావాలి, పేపర్లు
సర్టిఫికెట్ అమ్మా ఉమాదేవి గారు ఎంత నంబర్ ఎంత చూడండి అమ్మా.
100 తర్వాత ఇవ్వండి.
అమ్మా ఉమా సరస్వతి, ఉమా సరస్వతి 98 మీరేనా? అదిగోండి ఆ సర్టిఫికెట్ తీసుకోండి. ఓ ఇప్పుడే వద్దులే, ఇప్పుడే వద్దులే. హిమబిందు గారు 93.
ఇదిగోండి ఇస్తాము. వెళ్ళిపోయి
అమ్మా ప్రస్తుతం ఉన్నటువంటి 100 నంబర్ లోపు ఉన్న ఉపాధ్యాయులకు అవార్డు ప్రదానం తరువాత మిగతా నంబర్స్ పిలవడం జరుగుతుంది.
కాసేపు.
దయచేసి కాస్త ఓపిక పట్టండి. ఈ మధ్యలో మీరు భోజనం చేసి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ ఆడిటోరియం వెనక వైపున అందరికీ భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి 150 తర్వాత నంబర్లో ఉన్న వాళ్ళు భోజనం చేసి రావాల్సిందిగా కోరుతున్నాం. 150 నంబర్ తర్వాత ఉన్నవాళ్ళు వెళ్తారు, వాళ్ళంతా వస్తారు కదా. అలాగే అవార్డును అందుకున్నటువంటి ఉపాధ్యాయునులు, వారి కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు, వారితో వచ్చినటువంటి వాళ్ళు దయచేసి భోజనం చేసి మరలా ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం. భోజనం చేసి రండి. ఆడిటోరియం వెనక వైపున భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి వెనక్కి వెళ్ళి భోజనం చేసి రావాల్సిందిగా కోరుతున్నాం. వెనక్కి తిప్పెట్టుకో.
ఇదైతే 100 అయిపోయింది, వెళ్ళిపోయారు కదా 100. Sir next 101 to 150 B Kavitha madam గారు from Suryapet. B Kavitha, B Kavitha madam గారు, బి కవిత మేడం గారు. నెక్స్ట్ బి రామిరెడ్డిపల్లి కౌసల్య గారు, అనంతపురం డిస్ట్రిక్ట్ 104. బి కౌసల్య గారు.
Sandra Carmel Sophia from Guntur district, 105. 106 G Gousia Hussain B from Nandyal district, 106. Next Sheikh Shabana Faiz from Kurnool district. D Eswaramma, 108. 108 D Eswaramma. Next P Sandhya, 109. P Sandhya, 109. అవునమ్మా. Next A Sumathi, 110. A Sumathi, 110. 108 Sumathi Hussain B. A Sumathi. Next 111 Kaveri. 111 Kaveri గారు. మిస్ అయినవి సార్కి పంపు. వెళ్ళిపోయినవి సార్ దగ్గర తీసుకుంటారు. కావేరి గారు. 112 Lakshmi Mukteswari B. Number madam 104. ఇక్కడ సార్ దగ్గర తీసుకోండి, పిలిచండి. లేదు నా పేరు లేదు. A 110 110 Sumathi, 110 Sumathi madam. Next 112 Mukteswari ఇచ్చారు, వచ్చింది. Next Nandipati Sasikala, 113 Annamayya district. Sasikala madam గారు.
మేడం
సార్ అవి లాస్ట్ 113 శశికళ గారు, 113 శశికళ గారు. నెక్స్ట్ సుజాత గారు from K Sujatha, Konaseema. K Sujatha madam అది లాస్ట్లో.
Madam లైన్లో ఇస్తున్నారు మేడం, ప్లీజ్ ప్లీజ్ కొద్దిగా కోఆపరేట్ చేయండి మేడం. మేడం, మీ నంబర్ పిలిచినప్పుడు ఇస్తాం madam. Lalithamba, R Lalithamba from Visakhapatnam. Next Gangireddy Vijayamary 116 from Anantapur. Next doctor JK Swapna from Nellore 117. Number madam, number వెతకడం కష్టం మేడం, నంబర్ వెతకడం కష్టం madam. Next Apsara Bano 118 from Anantapur district. 119 Umadevi గారు తీసుకున్నారా? Shanta Kumari 120, Shanta Kumari 120. Next 121 V Varalakshmi, V Varalakshmi లేదు. G Rajeshwari, G Rajeshwari madam, G Rajeshwari from Kurnool district. ఇదే రాజ్యలక్ష్మి 120. అవును, రాజ్యలక్ష్మి, రాజ్యలక్ష్మి మేడం ఫ్రమ్ లేదు మేడం, వాళ్ళు లేరు. జి రాజేశ్వరి, రజనీ లేరు. జి రాజేశ్వరి
పేరు
వచ్చారు, ఎక్కడ ఉన్నారు? రాజేశ్వరి మేడం గారు రండి. నెక్స్ట్ కళ్యాణి గారు ఫ్రమ్ వరంగల్ 127. కళ్యాణి గారు, శ్రీ కళ్యాణి, కళ్యాణి గారు from Warangal. G Radhika Reddy from Mahabubnagar district. G Radhika Reddy 129. Next ఉందా? 129 ఉంది కదా రాధికా. Next 130 Nagalalitha Kumari, 120 Nagalalitha Kumari.
Next Shanthakumari, Y Shanthakumari, Krishna district, 120. అయిపోయిందా మేడం? అది ఇచ్చేస్తారా? వడ్డీ వరలక్ష్మి, వైఎస్ఆర్ కడప. వరలక్ష్మి మేడం గారు, వైఎస్ఆర్ కడప తీసుకున్నారు మేడం. 131 సరస్వతి మేడం గారు. Next Durga Kumari, Durga Kumari. Next G Padmavathi, Anantapur. Doctor G Padmavathi, 133. Next 134 Jugnu Bano, Anantapuram district. Next M Veni, Tadipatri, Anantapur district. M Veni. Next Srilakshmi, Bapatla. Srilakshmi garu from Bapatla, 137. 30. Right. 134 Jugnu Bano. M Veni. Srilakshmi garu, K Srilakshmi garu from Bapatla district. Lakshmikanthamma from NTR district, 138. Lakshmikanthamma. Next K Swathi garu, 139. K Swathi garu, 139. Next Sivajyothi garu from Rangareddy district, 140. 140 Sivajyothi garu. Next J Gangadevi garu, Sathya Sai district. Next doctor J Ramadevi garu, Tirupati. ఆమె చెప్పండి. వెళ్ళండి మేడం, నో ప్రాబ్లం. సర్టిఫికేట్ ఇవ్వడానికి నంబర్.
Next A Prasanna Lakshmi, A Prasanna Lakshmi గారు, ఏ ప్రసన్న లక్ష్మి గారు, పల్నాడు.
అందరూ వెళ్ళిపోతే
ఎన్ మీనాక్షి, సారీ మీనాక్షి లేరు మేడం, లేరు.
నా దగ్గరే ఉంది.
నెక్స్ట్ జి భద్ర వెంకట గంగా భవానీ గారు, కోనసీమ ఇచ్చేసారు. సత్యవతి గారు 146. Next G Vinutha, Vinutha madam గారు, కర్నూలు డిస్టిక్. వినూత మేడం, మేడం అక్కడ ఉంది. Zaheer Abbas madam, madam Kurnool district madam గారు నాకు. Okay okay okay. Rajani Kumari గారు 148, 148 తీసుకున్నారు మేడం. ఓకే. 149 రజనీ కుమారి గారు, అలా అగైన్ అనంతపూర్.